హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఇదైతే పెళ్ళిలో లాస్ట్ వీడియో అన్నమాట. అంటే ఇంక పెళ్ళికి సంబంధించింది అయితే ఏముండదులేండి. మామూలుగా మేమైతే ఇంకా రోజు సత్యనారాయణమూర్తి కొండ మీదకైతే వెళ్ళాము. ఎందుకంటే వచ్చేప్పుడే మేము 5-6 రోజులు అయితే అయిపోయింది. కానీ ఈ మధ్యలో అయితే వెళ్ళలేదు అన్నమాట, కుదరలేదు వెళ్ళటానికి. ఇంకా సరే ఇంక ఈరోజు అయితే ఇంటికి వెళ్తున్నాం కదా, ఈరోజు శనివారం కూడా కదా అని చెప్పేసి ఇంకా మేమైతే మా పెద్దోడు నేను ఈయన అయితే మాత్రం గుడికైతే వెళ్తున్నాం. ఇంక ఇక్కడ వరకు వచ్చి గుడికి వెళ్ళకుండా అసలు ఎవ్వరు ఉండరు కదండి. ఇంకా వ్రతం అది ఏం కాదులే కానీ మామూలు దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఇంకా వ్రతం అది అంటే వేరే వేరే అప్పుడు వద్దాంలే ఒకసారి విడిగా అని చెప్పేసి చేయించుకోవాలండి, ఒకసారి అయితే చేయించుకోవాలి. ఇంకా మామూలు దర్శనం చేసుకుందాం కదా అని చెప్పి శుక్రవారం వెళ్దాం అనుకున్నాం. కాకపోతే ఇంకా అలాగే శనివారం వద్దాంలే అనేసి ఇంకా పొద్దున్నే స్నానాలు అవి చేసేసి ఇంకా నేను ఎలాగో ఉపవాసం కాబట్టి గుడికి అయితే వచ్చాను. ఇంక ఈరోజు శనివారం అస్సలు ఖాళీ లేదండి గుడి అయితేని. చాలా జనం ఉన్నారు, మామూలుగానే జనం ఉంటారు. అందులోకి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఒకటి కదా, ఇంకా అసలే ఖాళీ లేదు. కానీ దర్శనం అయితే మాత్రం ఒక అరగంటలో అయితే అయిపోయింది, చాలా బాగా అయింది కూడా. ఇంక ఇలా అయితే ఈరోజు శనివారం కాబట్టి ఇంక దేవుడిని కూడా ఊరేగిస్తున్నారు, చాలా బాగుంది. నేనైతే ఒక అరగంట అరగంట అయితే ఇంక దేవుళ్ళ దగ్గరే ఉండిపోయాను. చాలా బాగుందన్నమాట కదా, ఎంతమంది అయితే జనం ఉన్నారో.
ఇక్కడ చూసారు
నేనైతే దర్శనం చాలా ఎక్కువ టైం పడుతుంది అనుకున్నాను, కానీ లేదులేండి, ఎంత జనం ఉన్నా కానీ ఆ దర్శనానికి మాత్రం పెద్ద టైం ఏం పట్టట్లేదు, బాగానే అయిపోతుంది. ఇంకా అలాగే ఇంక దర్శనం చేసుకుని ఇంక ఈరోజు అయితే ఇంక ఇంటికి కూడా వెళ్ళిపోతాము. ఇంకా చాలా రోజులు అయిపోయింది కదా, ఇంకా అందుకని చెప్పేసి దర్శనం అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే ప్రసాదాల కౌంటర్ దగ్గరికి అయితే వచ్చాము. దర్శనానికి ఎంత టైం పట్టిందో ప్రసాదాలు తీసుకోవడానికి కూడా అంతే టైం పట్టింది. ఒక చోటేమో స్లిప్ తీసుకోవడం, ఒక చోటేమో ప్రసాదం తీసుకోవడం. ఇంకా భోజనాలు అయితే చెప్పక్కర్లేదండి, ఇంకా ఎప్పటికో అవుతుందో కూడా తెలియదు. మా వాళ్ళైతే భోజనాలు అయితే చేయలేదు, ఇంక వెళ్ళిపోతున్నాం.
ఇంకా
నాకు మా పెద్దోడికి అయితే వచ్చిన పని చూసుకున్నావా వెళ్ళిపోవాలి. ఈయనైతే గుళ్ళ దగ్గరికి వచ్చారంటే మాత్రం అక్కడ కూర్చుందాం, ఇక్కడ కూర్చుందాం, లేదా ఇంకెక్కడికన్నా వెళ్దాం అని అంటారన్నమాట. అస్సలు విసుక్కోరు. మాకైతే మాత్రం అలా కాదండి, మీకు పని చూసేసుకున్నామా ఇంక ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. మా ఇద్దరితో అలా ఉంటుంది. అదే షాపింగ్ మాల్కి అయ్యి వెళ్తే మాత్రం అక్కడ ఉంటాం, కానీ ఇలా గుళ్ళకి అంటే వచ్చిన పని చూసేసేమా వెళ్ళిపోయామా అన్నట్టేమో మేము ఉంటాం. ఈయనేమో అలా తిమ్మితంగా చూసుకుందాం చూసుకుందాం అని అంటారు. ఇంక మేమే అలా కంగారు పెట్టేసి ఇంక మొత్తానికి ఇంటికైతే అయినా ఆ రోజు అయితే చాలా ఎండ ఉందండి, దారుణంగా ఉందన్నమాట. ఇంక అసలు వెళ్ళలేకపోయాం. ఇంక అక్కడే పిల్లలకి పుట్టు వెంట్రుకలు అయితే తీస్తారు కదండి, ఇంక అక్కడే తీయించేసి ఇంక ఇక్కడే లడ్డూలు కూడా వేసేస్తున్నారు అనమాట. ఇలా నేను ఆ రోజు అయితే చాలామందిని చూశాను. ఇంక ఇక్కడ ఇష్టమైంది ఏంటంటే నాకు పెళ్ళైన వాళ్ళని చూడటం. అంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా అయితే ఉంటారు కదండి, కొంతమంది కొన్ని ఒక్కొక్కరు అదే ఇంట్రెస్ట్గా ఉంటుంది అన్నమాట. నాకు పెళ్లి కొడుకుల్ని పెళ్లి కూతుర్ని చూడటం అంటే చాలా ఇష్టం ఇక్కడ. ఇంకా అలాగే ఈ రోజైతే పిల్లలకి లడ్డూలు వేయడం ఇంక ఇవన్నీ ఇలాగైతే గుడి దగ్గర చాలా హడావిడి అయితే ఉంది.
ఇంక
ఇంకా మేము చెరుకు రసం అయితే తాగేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇక పంపానది దగ్గర అయితే ఆగామంటే మొన్న మేము ఫోటోషూట్కి వచ్చామని చెప్పాను కదా, ఇంక మా పెద్దోడు కూడా చూస్తానన్నాడు అనమాట. కొంచెం ఇవి అంటే లోపలికైతే వెళ్ళనివ్వలేదు, మా అపర్ణ వాళ్ళైతే లోకల్ కాబట్టి వాళ్ళని వెళ్ళనిచ్చారు, కానీ మమ్మల్ని అయితే కిందకైతే దిగనివ్వలేదు. కానీ ఇక్కడ నుంచి ఉన్నమాట. ఇంక మా పెద్దోడైతే కాసేపు అలా ఫొటోస్ అయితే తీసుకుని వచ్చాడు. ఇక్కడ నాకు ఒక చెట్టు కనిపించిందండి. ఈ చెట్టు పేరు అయితే, ఈ చెట్టు గురించి నేను ఆగాను. ఈ చెట్టు పేరు ఏంటో నాకు తెలియదు కానీ సరే, కానీ ఇది చిన్నప్పుడైతే మా స్కూల్ దగ్గర అది ఉండేది. దీన్ని ఇంకా ఇవి వాడిపోయినాయి, ఇలా మామూలుగా ఫ్రెష్గా ఉన్నట్టయితే అది గోర్లు పెట్టుకుంటే భలే ఉంటుంది. ఇంకా అదే నా స్కూల్ దగ్గర ఉందనేమో నేను చెప్తున్నాను, మా స్కూల్ దగ్గర కూడా ఉండేదనేమో ఏం చెప్తున్నారు. ఇంక ఇలా కాసేపు అయితే ఇక్కడ నించుని ఇంక ఇక్కడైతే చాలా బాగుంది, చల్లగా ఉంది, ప్రశాంతంగా ఉంది. అంటే బండ్లు బస్సులు ఇలాంటివి ఏమీ తిరగట్లేదు, చాలా బాగుంది. ఇంక ఇక్కడ ఇలా సరదాగా కాసేపు అయితే ఉండి మా పెద్దోడు ఇన్స్టాకి దానికి దీనికి ఫోటోలు అయితే తీసుకుని ఆడికి బాగా నచ్చిందన్నమాట. వీళ్ళ గుడి దగ్గర కంటే ఎక్కువ ఈ ఫొటోస్ కోసమే చూస్తున్నారు. ఇంక ఇలా మేమైతే ఇంటికి వచ్చాం. మా ఇంటికి వచ్చేసరికి అయితే మా నద్దిగడు ఫుల్
సంగీత కచేరీ డిబేట్ జరుగుతుందని పెట్టాలి. మా మాయ గెలిచాడు, మా మాయ గెలిచాడు. ఆడి పట్టేసుకున్నాడు, ఎలా పట్టేసుకున్నాడు? బాబు నువ్వేంటి బాబు?
సెలబ్రిటీ కదా.
సంగీత కచేరీ అని పెడుతుంది ఇప్పుడు. సంగీత కచేరీ జరిగింది ఇక్కడ, మా మాయగారు గెలిచారు.
ఇక్కడ మా చిన్నాడు చూసారా ఫుల్ ఆడేసుకుంటున్నాడు జనంతో. ఇంకా పిల్లలంటే అంతే కదండి. ఇంక ఇక్కడైతే అత్తగారు అయితే సలివిడి టేస్ట్ చేయమని ఇస్తున్నారన్నమాట. ఈరోజు అపర్ణకి సారి పెట్టి పంపించడం, ఇంకా ఎక్స్ట్రా కొంచెం సలివిడి ఉంది, ఇంకా అదంతే దేవుళ్ళకి అది పెట్టి ఇంకా అందరినీ టేస్ట్ చేయమని ఇస్తున్నారు. ఇదిగోండి ఇంకా అపర్ణకైతే ఈరోజు సారి పెట్టి పంపించడం కదా. పెళ్ళి హడావిడైతే ఇవాళకైతే కంప్లీట్ అయింది. ఇంకా 16 రోజులు పండగ వరకు ఉంటుంది. కాకపోతే మేము ఉండట్లేదు కదా, ఇంకా ఇక్కడ తోట అయిందన్నమాట. ఇప్పటి వరకు నేను పెట్టిన వీడియోస్ అన్నీ కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మా పద్ధతిలో నేను వీలైనంత వరకు చూపించాను, ఇంకా చూపిద్దాం అంటున్నాను, నాకైతే కుదరలేదు అంటే ఈ హడావుల్లోని. ఇంకా వీలైనంత వరకు అయితే చూపించాను. ఎలా ఉన్నాయో మీరైతే కామెంట్లో చెప్పండి. ఇంకా సారికి వచ్చేసి లడ్డు కాజామాట. ఇంకా సలివిడి అయితే బయట షాప్లోనే చేపించేసారండి, ఇంట్లో కుదరట్లేదని చెప్పేసి. అలాగే పసుపు కుంకుమ సున్నిపిండి అరటిపళ్ళు మాట. ఒక్కొక్కరికి ఒక్కోలా పెడతారు, మాకైతే మాత్రం ఇలాగే పెడతారు అందరికీ. ఇంకా పెళ్ళి అయిన తర్వాత ఇలా పెట్టి పంపిస్తారు. ఇక్కడి నుంచి ఇంకా 16 రోజుల పండుగ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇంకా తర్వాత నుంచి ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి అప్పుడంటే అప్పుడు వస్తారు. ఇదిగోండి ఇంక ఇలా అయితే మా పెళ్ళి అపర్ణ పెళ్లి సందడి అయితే చాలా బాగా అయింది. అందరూ వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఫుల్ ఎంజాయ్ అయితే చేశారు.
ఇంకా మేము కూడా భోజనాలు చేసేసి బయలుదేరిపోవడమే. ఇంకా అపర్ణ వెళ్ళే వరకు అయితే ఉండలేదు, ఇంక లేట్ అవుతుందని చెప్పేసి. ఇంకా వెళ్ళే దారిలో అయితే మాత్రం జూడియో దగ్గర అయితే ఆగాం కాకినాడలోని. మా పెద్దోడు చెప్పులు చూడమన్నాడు, అలాగే నేను కూడా ఇంక చెప్పులు చూసుకుని ఏమైనా టాప్ తీసుకుందామని అయితే వచ్చాను. కానీ నాకైతే పెద్దగా నచ్చలేదు. ఇంక నేను వాడు చెప్పులు అయితే తీసుకుని ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాం. వీడియోస్గా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా ఛానల్.